రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టాలని కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం zero gas sanitation Andhra theme అనే అవగాహన కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner Narapareddy Maurya, TUDA chairman Dollar Diwakar Reddy, greenery and beautification chairperson Sugunamma Yadav, corporation chairman Narasimha Yadav, deputy మేయర్లు ముద్రా నారాయణ, ఆర్సీ మునికృష్ణతో కలిసి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముందు పారిశుద్ధ పనులు చేపట్టే వారికి, కార్మికులకు రక్షణ కవచాలు, పీపీఈ కిట్లు జిల్లా కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య, తుడా చైర్మన్ దివాకర్ రెడ్డితో కలిసి అందజేశారు. ఈ సందర్భంగా తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ గత సంవత్సరం జనవరి నుంచి ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర క్యాంపెయిన్ కార్యక్రమాలను జరుపుకుంటున్నామని తెలిపారు. ఈ క్యాంపెయిన్లో భాగంగా ప్రతి నెల సరికొత్త థీమ్తో వివిధ స్వచ్ఛతా కార్యక్రమాలను జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ నెల జీరో గ్యాప్ శానిటేషన్ ఆంధ్ర థీమ్తో స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. సెప్టిక్ ట్యాంకులు క్లీన్ చేయడం, పబ్లిక్ టాయిలెట్లు రిపేర్ చేయడం వంటి పనులను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. స్వచ్ఛ రథాన్ని సర్క్యులర్ ఎకానమీ భాగంగా డ్రై అండ్ సాలిడ్ వేస్ట్ను స్వచ్ఛ రథం ద్వారా తిరిగి ఉపయోగించుకునేలా చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలోని పెద్ద ఎత్తున అన్ని నియోజకవర్గాలు, పంచాయతీలు, సచివాలయాలలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాలను చేపట్టడం జరుగుతుందని తెలిపారు. గౌరవ ముఖ్యమంత్రి కూడా నగిరి నియోజకవర్గంలో నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుందని తెలిపారు. తిరుపతి జిల్లాకు సంబంధించి పుత్తూరు, వడమాలపేట మండలాలలో కూడా ఈ స్వచ్ఛతా కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహించాలని తెలిపారు. ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్యంపై దృష్టి సారించాలని తెలిపారు. తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ మాట్లాడుతూ మెరుగైన పారిశుద్ధ్యం కోసం ప్రతి ఒక్కరూ దృష్టి సారించాలని పిలుపునిచ్చారు. ప్రతి మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. జీరో గ్యాప్ శానిటేషన్లో భాగంగా నాణ్యమైన పారిశుద్ధ్యం చేపట్టేలా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని తెలిపారు. నగరంలో అందరికీ అందుబాటులో మరుగుదొడ్లు ఉండేలా, ప్రతి స్కూల్ నందు వేర్వేరుగా మరుగుదొడ్లు ఉండేలా చర్యలు చేపట్టామని తెలిపారు. నగరంలో సెప్టిక్ ట్యాంకులు ఎప్పటికప్పుడు శుభ్రం చేసేలా చూడాలని తెలిపారు. పారిశుద్ధ్య పనులు చేపట్టే వారికి, కార్మికులకు రక్షణ కవచాలు, పీపీఈ కిట్లు అందజేస్తున్నామని తెలిపారు. అలాగే ప్రతి ఇంటి వద్ద నుండి చెత్త వేరు చేసి తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. నగరంలో డ్రైనేజీ కాలువల్లో చెత్త తొలగించేందుకు రెండు వాహనాలు కొనుగోలు చేసి ప్రారంభించామని తెలిపారు. నగరంలో ప్లాస్టిక్ నివారణలో భాగంగా ఇందిరా ప్రియదర్శిని మార్కెట్లో గుడ్డ బ్యాగులు అందించే వెండింగ్ మిషన్లను ఏర్పాటు చేశామని తెలిపారు. అలాగే మార్కెట్లో బహిరంగ మూత్ర విసర్జన చేయకుండా ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేలా ప్రజలకు అవగాహన కల్పించామని తెలిపారు. ఈ కార్యక్రమం అనంతరం స్వచ్ఛాంధ్ర రథాలను ప్రారంభించిన అనంతరం పాత మున్సిపల్ కార్యాలయం నుంచి ఇందిరా ప్రియదర్శిని కూరగాయల మార్కెట్ వరకు జరిగిన ర్యాలీలో పాల్గొని బహిరంగ మూత్ర విసర్జన అరికట్టడం, ప్లాస్టిక్ నివారణపై ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు Narasimhachari, Dudi Kumari, urban finance and infrastructure development corporation director Uka Vijay Kumar, S C corporation director Kumaramma, Rajaka corporation director Karate Chandra, అదనపు commissioner Sharadadevi, deputy commissioner Amaraiah, health officer doctor U Anvesh Reddy, revenue officer Sethumadhav, అధిక సంఖ్యలో ఉద్యోగులు, ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనందరం గత సంవత్సరం జనవరి జనవరి నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం మొత్తం కూడా స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే క్యాంపెయిన్తో మనము ప్రతి సంవ ప్రతి నెల మూడో శనివారం జరుపుకుంటున్నాం. ఈ క్యాంపెయిన్లో భాగంగా ప్రతి నెల ఒక యునీక్ థీమ్ తోటి మనము స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మనం no gap in sanitation, no gap in sanitation అంటే ఎక్కడ కూడా మన శానిటేషన్ యాక్టివిటీస్లో ఎక్కడ ఏ లూజెంట్స్ లేకుండా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీకల్ స్లడ్జ్ ట్రీట్మెంట్కి సెప్టిక్ ట్యాంక్స్ అన్నీ క్లీన్ చేయడానికి ఏమన్నా గ్యాప్స్ ఉంటే వాటిని మనం చూసుకున్నాం. వెనకాల రెండు ఫీకల్ స్లడ్జ్ వెహికల్స్ ఉన్నాయి, వాటి ద్వారా క్లియర్ చేయటం. అదేవిధంగా ఎక్కడన్నా పబ్లిక్ టాయిలెట్స్ ఇవన్నీ కూడా రిపేర్లు మెయింటెనెన్స్లో ఉంటే వాటిని పూర్తి స్థాయిలో, ఇంకా ఏదన్నా శానిటేషన్ యాక్టివిటీస్ కార్పొరేషన్లో కానీ పంచాయతీల్లో ఉంటే అక్కడ వాటిని మనము క్లోజ్ చేసుకోవటం. అదేవిధంగా ఈరోజు మనం మన జిల్లాలో స్వచ్ఛ రథాన్ని కూడా ఈ సర్క్యులర్ ఎకానమీలో భాగంగా ఏదైతే మనకి డ్రై వేస్ట్ ఉందో, సాలిడ్ వేస్ట్ ఉందో, దాంట్లో డ్రై వేస్ట్ని కూడా స్వచ్ఛ రథం ద్వారా మళ్ళీ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ తిరిగి వెనక్కి తీసుకొచ్చే విధంగా కూడా స్వచ్ఛ రథాన్ని ఈరోజు మనం చంద్రగిరి నియోజకవర్గంలో స్టార్ట్ చేస్తున్నాం. ఇట్లా జిల్లా వ్యాప్తంగా కూడా వేరియస్ నియోజకవర్గాలు, అన్ని నియోజకవర్గాల్లో, పంచాయతీల్లో, అప్ టు సచివాలయం లెవెల్లో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర యాక్టివిటీస్ మనం చాలా ముమ్మరంగా ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గంలో నగరి పట్టణంలో ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నారు. మన నగరి నియోజకవర్గంలో రెండు మండలాలు పుత్తూరు, వడమాలపేట ఇక్కడ ఉన్నాయి కాబట్టి మనం కూడా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా కూడా చైర్మన్ గారు, చైర్మన్ యాదవ్ కార్పొరేషన్ గారు, డైరెక్టర్స్ వీళ్ళందరి సమక్షంలో మనం ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని తిరుపతి పట్టణంలో కూడా చేస్తాం.